హలో
ఒక్క నిమిషం. హలో
హలో చెప్పండి.
సార్, శ్రీలక్ష్మి గారు ఇచ్చారండి నెంబరు.
చెప్పండి సార్.
ఏం లేదు సార్, ఇక్కడ మన చర్చి కట్టారు కదా, అక్కడ
అవును అవునండి.
ఆ చర్చిలో ఇనప గేటు దగ్గర నుంచి లోపల చర్చి దగ్గరికి వెళ్ళే లోపల మధ్యలో టైల్స్ వేశారు కదండి.
అవును అవును
ఆ టైల్స్ మీద ఓం అని స్వస్తిక్ అని గుర్తులు ఉన్నాయట.
సార్ సార్
అవి తీసేయాలని చెప్పారండి. ఉన్నాయా అవి?
సార్ ఎప్పుడో తీసేసాము, నిన్న చూసాము మేము.
నిన్న కాదండి, ఇప్పుడు మా ఫ్రెండ్ ఒక అతను మీ ఊర్లోనే ఉంటాడు.
సార్
అతను నిన్నొచ్చి వీడియో తీసి మాకు పంపించాడు. హిందూ సంఘాలకి ఇది పెద్ద గొడవ అయ్యేటట్టుంది, ఎందుకంటే అది చర్చి కదా, ఇది హిందూ సమస్య.
సార్ మొత్తం అవును సార్, మనకు తెలియదు అది.
చెప్పండి.
వేరే అబ్బాయి కాంట్రాక్ట్ తీసుకుని టైల్స్ వేసిన అబ్బాయే వేసాడు. అసలు మేము చూడను కూడా చూడలేదు కనీసము. నిన్న వచ్చిన తర్వాత దాంట్లో ఇమీడియట్లీగా తెలియజేసి, సార్ మాది రోమన్ క్యాథలిక్ చర్చి, అస్సలు అట్లాంటివి ఎట్లాంటి పరిస్థితులు మేము ఇది చేయము, అట్లాగా తప్పు అది, మేము ఆ తప్పులు చేయము
అంటే ఒకసారి మీరు చూసారా? నేను వీడియో వచ్చింది నా దగ్గరికి, అందుకేనండి.
సార్. వంద పర్సెంట్ నిన్న వచ్చిన ఇమ్మీడియట్లీగా నిన్న మధ్యాహ్నం మొత్తం తీసేసాము,
తీసేశారా?
తీసేసాం మొత్తం, ఏం లేవు ఏం లేవు, క్లియర్గా ఉంది సార్ మీకు.
ఆహా సరే అండి, అదే శ్రీలక్ష్మి గారు ఇప్పుడే నెంబర్ ఇచ్చారు నాకు.
అవును సార్ అవును సార్. నేను ఇప్పుడు మీకు మీకు కావ మీకు కావాలంటే నేను కొద్దిగా పైకి వెళ్ళి మీకు వీడియో కాల్ కూడా చేస్తాను మీ నెంబర్కి
ఏం లేదు సార్, వీడియో కాల్ చేసి నాకు ఒక్కసారి ఆ తీసేసినవి చూపిస్తారు, ఎందుకంటే ఇది పెద్ద ఇష్యూ అయిందండి ఇప్పుడు చర్చి దగ్గర.
సార్. సార్ ఒకటి నేను ఆ వీడియో చెప్పండి సార్ చెప్పండి సార్ చెప్పండి సార్.
కాదు కాదు, ఒక్క నిమిషం, నేను చెప్పేది వినండి సార్. చర్చి దగ్గర ఇప్పుడు చర్చి హిందువులు క్రిస్టియన్స్ వేరు వేరు కదండి. ఇప్పుడు సిలువలు తీసుకొచ్చి హిందువులు గుడి గుడి దగ్గర నడిచే దారిలో వేసారనుకోండి, అది ఒక మతపరమైన గొడవలాగా ఉంటుంది కదండి.
అవును అవును తప్పు, ఖచ్చితంగా సార్ తప్పేది. అవును ఖచ్చితంగా సార్,
అప్పుడు మీ చర్చి దగ్గర హిందువులు ఓము స్వస్తికి తీసుకొచ్చి మీరు నడిచే దారిలో వేసుకుంటే మరి మాకు కూడా ఇబ్బంది, హిందువులకి ఇబ్బందిగా ఉంటుంది కదండి.
హండ్రెడ్ ఖచ్చితంగా తప్పే సార్, తప్పు వాస్తవం.
అందుకని మీరు ఒక్కసారి నాకు ఆ వీడియో కాల్ చేసి ఆ దారిలో ఓం స్వస్తికి లేదంటే పర్వాలేదు, ఎందుకంటే దీని మీద పెద్ద ఇష్యూ అయిందండి ఇక్కడ. మీ హైదరాబాద్ హిందూ సంఘాలని బీజేపీ వాళ్ళు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు పెద్ద ఇష్యూ అయింది. ఇప్పుడు చర్చి ముందర ఇలాంటివి కట్టారంటే పెద్ద ఇష్యూ అయింది. అది శ్రీలక్ష్మి గారి దగ్గరికి వెళ్ళింది ఇదంతా కూడా.
అవి మా అవును సార్. నేను ఇప్పుడు మీకు వీడియో కాల్ నేను చేస్తాను ఒక ఐదు నిమిషాల్లో. ఇంకోటి ఏంటంటే సార్, ఇదే నెంబర్కి చేస్తాను.
ఇదే నెంబర్కి చేయండి.
అది ఏంటంటే సార్, టైల్స్ మామూలుగా బ్రోకర్ ఉంటాయి కదా బస్తాలు.
నేను అదే ఆమెకు చెప్పానండి, ఆ పాత బస్తాలు ఎక్కడో పనికిరాని టైల్స్ తీసుకొచ్చి వీళ్ళు దారిలో వేసారమ్మా, మీకు తెలియదంటే అలా వేయరండి అని చెప్పి ఆమె చెప్పింది.
మా సార్
లేదమ్మా మీరు నెంబర్ ఇవ్వండి, నేను మాట్లాడితే మీ నెంబర్ తీసుకున్నాను నేను.
సరే సార్, నేను ఒక ఐదు నిమిషాల్లో మీకు చేస్తాను సార్ కాల్.
కంపల్సరీ చేయండి వీడియో కాల్.
ఒక ఐదు నిమిషాలు సార్ కరెక్ట్గా.
సరే అండి, రైట్ మరి అట్లయితే ఓకే.
నేను రూమ్లో టాయిలెట్లోకి వచ్చున్నాను, ఒక ఫైవ్ మినిట్స్లో మీకు వీడియో కాల్ చేస్తాను, ఒకసారి చూడండి, మందిరం అంతా చూపిస్తాను.
సరే సరే, రైట్ అండి, ఓకే okay అండి, Okay అండి చాలు.
Okay, thank you sir, thank you.
ఇదే సార్, ఇదే రూట్ కరెక్ట్ అండి, correct, right sir, right. Okay, కొంచెం కెమెరా వెనక్కానండి సార్, కెమెరా వెనక్కానండి.
ఆ! Okay sir. ఆహా! సార్ యాక్చువల్‌గా ఇది ఎప్పుడేసారు? ఎప్పుడు తీపిచ్చారండి? ఆ! సార్ వినిపిస్తు నా మాట వినిపిస్తుందా అండి? ఇది ఎప్పుడు ఏసారు? ఎప్పుడు తీశారండి? ఆహా! ఓకే అండి. ఆహా! నిన్న మధ్యాహ్నం మీకు కంప్లెయింట్ వస్తే తీసేశారు. ఆ! ఇది న్యూస్‌లో కూడా మీ మీ ఊర్లో లోకల్ న్యూస్ ఛానెల్ ఉంటే దాంట్లో కూడా ఏసారండి ఇది. ఒకసారి అది కూడా చూడండి మీరు. న్యూస్ ఛానెల్స్‌లో కూడా వచ్చిందిది. ఆ! అవునండి. అవునవును. ఆ! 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 ఓకే సార్. అంతా తీసేశారు. ఆ! అవునులెండి. అదే. ఆ! ఆ! ఓకే అండి. ఓకే. ఆహాహా! రైట్ సార్. రైట్ అండి. Okay. Okay sir. Right. Right sir. Thank you అండి. రైట్ అండి. Okay. Right. Thank you.